అందరికీ నమస్కారం. చరిత్రలో గాంధీజీ నడిపిన కాంగ్రెస్, తాజా గాంధీల కాంగ్రెస్ ఒక్కటే అని చెప్పాలంటే చాలా ధైర్య సాహసాలు కావాలి. కానీ చరిత్ర పుటలలోని గాంధీజీతో మా వారసత్వం అదేదో సిమెంట్ లాగా దృఢమైనది అని తాజా గాంధీలు దబాయిస్తూ ఉంటారు. కాబట్టి గాంధీజీ కాలం నాటి కొన్ని అవశేషాలను మనం అవసరార్థం తీసుకోవచ్చు. ఉదాహరణకి చరిత్రలోని గాంధీజీకి అత్యంత ప్రీతిపాత్రమైన మూడు కోతుల బొమ్మ. చెడు వినవద్దు, అనవద్దు, చూడవద్దు అన్న సూక్తిని జాతికి బోధిస్తున్నట్లుగా ప్రతీకాత్మకంగా ఉంటాయి ఆ మూడు బొమ్మ కోతులు. ఇప్పటికీ కాంగ్రెస్కి ఆ కోతులే ఆదర్శమంటే నమ్మాలి. నేటి కాంగ్రెస్ గాంధీలు సొంత పార్టీలో అక్రమాల గురించి వినరు, వాస్తవాలు మాత్రమే మాట్లాడరు, వాస్తవాల వైపు చచ్చినా చూడరు. హిందువుల ఆక్రోశం అంటే కాంగ్రెస్కు బూతు మాట. అందుకే హిందువుల ఊచకోత గురించి వినదు. హిందువుల మీద అత్యాచారాలు, హిందూ ప్రార్థనా మందిరాల మీద దాడులు అన్యాయమని ఏనాడు అనదు. హిందువుల మీద జరిగే దాడుల వార్తలను కన్నెత్తి చూడదు. మొదట వినవద్దు అన్నట్లుగా చెవులు మూసుకునే కోతి బొమ్మని కాంగ్రెస్ ఎలా మన్నిస్తున్నదో, ఆదర్శంగా తీసుకుంటున్నదో చూద్దాం. నేను మహిళను, నేను పోరాడగలను, వయనాడు ఉప ఎన్నికకు తగుదునమ్మా అంటూ సిద్ధపడుతున్నటువంటి ప్రియాంక గాంధీ నినాదం ఇది. అప్పుడెప్పుడో యూపీలో పోలీసులు ఆమెను గృహ నిర్బంధం చేసినప్పుడు ఆసువుగా ఆమె నోటి నుంచి జాలువారిందట. అప్పటి నుంచి మహిళా కాంగ్రెస్ గర్జనగా గౌరవం పొందుతోంది. నిజమే, ఈ నినాదాన్ని, దాని అర్థాన్ని తప్పుగా పట్టేదేమీ లేదు. కానీ నేను సైతం పోరాడుతాను అని కేరళ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ నాయకురాలు సిమి రోజ్బెల్ జాన్ ప్రకటిస్తే మాత్రం నిమిషం కూడా ఆలస్యం చేయకుండా పార్టీ నుంచి గెంటేశారు. జస్టిస్ హేమా కమిటీ నివేదిక తప్పుబట్టినటువంటి సిపిఎం ఎమ్మెల్యే, మాలీవుడ్ నటుడు ఎం ముఖేష్ రాజీనామా చేయాలని మహిళా కాంగ్రెస్ అక్కడ వీరవిహారం చేస్తున్న నేపథ్యంలో ఈ గెంటివేత జరిగిపోయింది. మహిళా సాధికారత గురించి బీజేపీకి పిసరంతైన చిత్తశుద్ధి ఉందా అని ఏడాదికి 1,00,000 సార్లు ప్రశ్నించే మహిళా కాంగ్రెస్ నేతలు సాటి నేత ఆరోపణల్ని మాత్రం తుంగలో తొక్కించారు. ఆత్మగౌరవం, హుందాతనం వంటి లక్షణాలు ఏమైనా ఉంటే గనక అలాంటి ఆడవాళ్ళు ఈ పార్టీ అనగా శతాధిక సంవత్సరాల కాంగ్రెస్లో పనిచేయడం అసాధ్యం అని విలేకరుల సమావేశం పెట్టి మరీ ఢంకా బజాయించారు సిమి జాన్. ప్రస్తుతం కేరళ శాసనసభలో కాంగ్రెస్ పక్షనేత విడి సతీశన్ సహా పలువురు ప్రముఖ రాష్ట్ర నాయకులు మహిళా నేతల మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డవారేనని సిమి బాంబు పేల్చారు.
రాష్ట్ర నేతలను ఆకట్టుకునే పనిలో ఉంటేనే పార్టీలో కీలక పదవులు దక్కుతాయన్న ఆ దేవరహస్యం కాస్త బయటపెట్టేసిందామె. సిమి ఆరోపణని సతీశన్ తోసిపుచ్చాడంటే అర్థం ఉంది. చాలామంది మహిళా నేతలు కూడా సిమి లాంటి నాయకురాలు వద్దు, పార్టీ పాడైపోతున్నదంటూ గెంటేయండని ఘోషించటమే వింత. మిగిలిన మహిళా కాంగ్రెస్ నేతల పట్ల అమర్యాదగా మాట్లాడినందుకే సిమీని గెంటేశారని వివరణ కూడా ఇచ్చారు. పార్టీకి లోక్సభలో భారీగా సభ్యులను, అంటే 18 స్థానాలకు గాను 13 అలా ఇచ్చినందుకు కేరళ రాష్ట్ర నాయకత్వం పట్ల ఢిల్లీ కాంగ్రెస్ ఆ మాత్రం కృతజ్ఞత చూపించాలి. మరి నిజం చెప్పాలంటే కాంగ్రెస్లో మహిళలకు అట్టే పరువు ప్రతిష్టలు ఉండవని చెప్పడానికి ఇటీవలి సాక్ష్యాలే చాలు. 2024 ఎన్నికల ప్రచారంలో బీజేపీ మండి లోక్సభ నియోజకవర్గ అభ్యర్థి నటి కంగనా రనౌత్ను కాంగ్రెస్ అధికార ప్రతినిధి సుప్రియా శ్రీనేత ఏమన్నారు? మండీలో ఆమె ధర ఎంత అనే కదా. కాబట్టి బయటి వారి లోపాలు చూసినంతగా లోపలి వారి ఆక్రోశం గురించి కాంగ్రెస్ వినదు. చెడు అనవద్దు అని ప్రకటించే కోతి కూడా ఆదర్శమే కాంగ్రెస్ పార్టీకి. మమతా బెనర్జీ నోరున్న నాయకురాలు, ఏదో ఒకనాటికి పనికొచ్చే నోరు కదా అని ఉండి లేనట్లుగా ఉన్న ఇండీ కూటమి దింపుడు కల్లం ఆశ. ఇది సరే, కోల్కతాలో ఆర్జీకర్ హాస్పిటల్లో ఒక మహిళా వైద్యురాలిని అతి దారుణంగా చంపేశారు. దేశం మొత్తం అట్టుడికినట్లు ఉడికిపోతోంది. బెంగాల్ ముఖ్యమంత్రి పీఠం నుంచి మమత దిగిపోవాలని కోరుతూ జనం పోటెత్తుతున్నారు. అయినా కూడా ఆ విషయం గురించి రాహుల్ గాంధీ మాట్లాడరు. విలేకరులు గుచ్చిగుచ్చి అడిగితే తన దృష్టి మళ్లించవద్దు అంటూ సమాధానం దాటవేస్తారు. ఈ రకంగా తమకు పనికొచ్చే నాయకుల దారుణాలను మిత్రధర్మాన్ని గౌరవించుకుంటూ బయటకి అనరు. సందేశ్ ఖాళీ గొడవలప్పుడు కూడా ఇదే ధర్మంతో వారు ఏమీ అనలేదన్న సంగతి ఇప్పుడైనా గుర్తించాలి. గొడ్డు మాంసం తిన్నారన్న కారణంగా హర్యానా, మహారాష్ట్రల్లో ఇద్దరు మైనారిటీ వర్గం వారిని కొందరు కొట్టి చంపారన్న వార్త మానవత్వం ఉన్నవారిని ఎవరినైనా సరే కదిలిస్తుంది. రాహుల్ గాంధీని కూడా కదిలించింది. అయితే మానవత్వంతోనే అది కదిలిందా అన్నది 1,00,000 ఓట్ల ప్రశ్న. ఎందుకంటే బంగ్లాదేశ్లో ప్రధాని షేక్ హసీనా పీఠం దిగిపోయాక ఉరిమి ఉరిమి మంగళం మీద పడినట్లుగా ఏమీ సంబంధం లేకుండా అక్కడ హిందువులను లక్ష్యంగా చేసుకున్నారు. జమాతే ఇస్లామీ అనే ఉన్మాద సంస్థకు సంపూర్ణ స్వేచ్ఛను కట్టబెట్టింది ప్రస్తుత తాత్కాలిక ప్రభుత్వం. అసలే కోతి ఆపై కళ్ళు తాగింది అన్నట్లుగా అసలే ఐఎస్ఐ కుట్ర, దీనికి తోడు జమాతే ఇస్లామీ తోడైంది. అక్కడ హిందూ దేవాలయాలు కూలుతున్నాయి. హిందువులే కాదు, సిక్కులు, క్రైస్తవులను కూడా ఓచకోత కోస్తున్నారు. అయినా అటువైపు చూడరు రాహుల్ గాంధీ. ఆ విధంగా చెడు చూడకు అన్నట్లుగా ఉండే మూడో కోతి బొమ్మ రాహుల్కు, కాంగ్రెస్కు ఆదర్శంగా నిలుస్తున్నది. ఇక బీజేపీ విషయానికి వద్దాం. బీజేపీ ఏం చేస్తుందిరా భయ్ అంటే రాజా సింగ్, నూపూర్ శర్మ, కంగనా రనౌత్ లాంటి వాళ్ళని నోరు కట్టేసి సస్పెండ్ చేస్తాం. కొంతమంది సస్పెండ్ చేసిందనుకోండి, కొంతమందిని షోకాజ్ నోటీసులు పంపించటం, నోరు మూసుకుని మూలన కూర్చోండి అని చెప్పటం చేస్తూ ఉంది.
ఎందుకు ఇదంతా జరుగుతూ ఉంది? సుబ్రహ్మణ్యం స్వామి అని ఒక మంచి పవర్ఫుల్ పర్సనాలిటీ ఉంది కదా, అతన్ని ఎందుకు బీజేపీ దూరంగా పెట్టింది? అలాగే బ్రిజ్భూషణ్ లాంటి వివాదాస్పదమైన వ్యక్తిని ఇమీడియట్గా తీసేయకుండా ఎందుకు నాంచింది? ఇవన్నీ కూడా ఈ మూడు కోతుల ఏదైతే ఉపమానం ఉందో బీజేపీకి అప్లై చేస్తే అతి అంటే ఏది చూడాలో, ఏది వినాలో, ఏది అనాలో అనేది కాంగ్రెస్ ఒక పర్ఫెక్ట్ ధోరణిలో వెళ్తూ ఉంటే బీజేపీ కూడా విచిత్రముగా అదే ధోరణిలో వెళ్తోంది. కాకపోతే సొంత వాళ్ళకే డమ్కీలుస్తుందన్నమాట. ఇదే కాంగ్రెస్కు ప్లస్ అవుతోంది, బీజేపీకి మైనస్ అవుతోంది. ఒక అంశాన్ని లేదా ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని ముందుకు వెళ్తున్నప్పుడు క్రిస్టల్ క్లియర్గా మన యొక్క లక్ష్యాలు ఉండాలి, మన యొక్క ఆలోచన అలాగే ఆచరణ ఉండాలి. కానీ ఇక్కడ కాంగ్రెస్ తన చిత్తశుద్ధిని ఎలా చూపిస్తోందో ఈ వివరణ ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. At the same time BJP ఏం చేస్తుందిరా భయ్ అంటే అట్లా నిమ్మకు నీరెత్తినట్లుగా కొన్ని అంశాల పట్ల వ్యవహరిస్తూ ఉంది. సొంత పార్టీ నేతలు కొంచెం అగ్రెసివ్గా ఉంటే అణచివేయటం లేదా సస్పెండ్ చేయటం సంవత్సరాల తరబడి, అది కూడా కొన్ని కొన్ని విషయాల పట్ల తాత్సారం ప్రదర్శించటం. ఇమీడియట్గా స్పందిస్తే ఏమైపోతుంది? ఆర్జీకార్ ఇష్యూ గురించి డైరెక్ట్గా ప్రధానమంత్రి మోదీ ఒక ట్వీట్ కూడా చేయలేదు. అఫ్కోర్స్ సిబిఐ ఇన్వాల్వ్ అయింది, ఏదో రహస్యాలను బయటకు తీస్తోంది, అదంతా పక్కన పెడితే దీన్నెందుకు ప్రధాని మోదీ ఒక డైరెక్ట్ కౌంటర్గా మాట్లాడడం లేదు? ఇవన్నీ కూడా రాజకీయ కోణాల్లో చూడాలి, అలాగే మతపరమైన కోణాల్లో చూడాలి, మిక్సప్ చేసి చూడాలి. ఓవరాల్గా నా ఇంటెన్షన్ ఏంటో మీకు అర్థమవుతోందని అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. మీకేం అర్థమైందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి కోణాల్లో కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది, పార్టీలకు అతీతంగా, భారతదేశానికి అనుకూలంగా. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.